మహిమ కలుగును గాక. అవకాశం ఇచ్చిన అయ్యగారికి ప్రత్యేకంగా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ముందుగా మీ అందరికీ శుభ శుక్రవారపు శుభాలు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు 5 మాటలు చాలా చక్కగా వివరించారు. అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. 6వ మాటగా యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనాన్ని మనం చూసినట్లయితే, యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనం.
యేసు
యేసు ఆ చిలకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇది సిలువలో చెప్పబడిన 6వ మాట అండి. నాకైతే అనిపించింది 7 మాటలు ప్రభువారు ఆ భారమైన సిలువ మీద చెప్తున్నప్పుడు ఇంతలా చెప్పవలసిన అవసరం ఏమైనా ఉందా? ఆయన పొజిషన్ మామూలుగా లేదు, ఆయన శరీరం మన శరీరంలా లేదు, ఆయనలో చాలా ఇబ్బందులు బలహీనతలు ఉన్నాయి సిలువ మీద. అయినప్పటికీ 7 మాటలు చాలా చక్కగా ఆయన బాధ్యతతో చెప్పి ఉన్నారు. ఈ 6వ మాట కూడా ఏమని చెప్తున్నారంటే సమాప్తమైనదని చెప్పి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఏంటి సమాప్తమైనది, లేకపోతే ఈ మాటకి అర్థం ఏంటని మనం చూసినట్లయితే అంతా కూడా పూర్తి అయిపోయింది, ఇప్పటితో అంతా కూడా నెరవేరబడింది, లేకపోతే పూర్తి అయిపోయింది, ముగిసిపోయింది ఇంతటితో అనేసి ఈ మాటను సమాప్తమైనదని చెప్తా ఉన్నాడు. ఈ మాట దేనికి సాదృశ్యంగా ఉన్నదని మనం చూసుకున్నట్లయితే, ఆయన మనం చూస్తున్న పొజిషన్ అయితే ఆయన భారంతో ఉన్నాడు. మనం చూసుకున్న ఆయన పరిస్థితి చూసినట్లయితే చాలా ఇబ్బందికరంగానే ఉంది. కానీ ఆయన దృష్టిలో ఆయన ఈ మాటను ఏ విధంగా చెప్తున్నాడంటే ఆయన విజయానికి సాదృశ్యంగా చెప్పబడుతున్న మాట ఇది. అంటే ఇప్పటి వరకు ఆయన చేసినవన్నీ కూడా సక్సెస్గా, అంటే పూర్తిగా నేను చేసేసాను అని ఒక విజయంతో ఆయన చెప్తున్నాడు అనమాట. ఇంకా రెండోదిగా చూసినట్లయితే ఆయన ఎవరితో ఈ మాట చెప్పి ఉన్నాడు? ఇప్పటి వరకు సిలువలో పలికిన 1 నుంచి 5 మాటలు మనం చూసినట్లయితే ఎవరో ఒకరితో ఆ మాటను చెప్తా ఉన్నాడు అనమాట. పాపితో కానీ, లేకపోతే శిష్యులతో కానీ, తల్లితో కానీ చెప్తా ఉన్నాడు. కానీ ఈ యొక్క 6వ మాట చూసినట్లయితే ఎవరితో చెప్తున్నాడు ఈ మాట అంటే, మనం అనుకుందాం ఆ మాట సాతానుతో చెప్తున్న మాట కాదు, ఆ మాట రోమా సైనికులతో చెప్తున్న మాట కాదు, ఆ మాట ధర్మశాస్త్రంతో చెప్తున్న మాట కాదు. ఎందుకంటే ధర్మశాస్త్రము దేవుడి కంటే గొప్పది కాదు. రోమా సైనికులు చెప్పవలసిన అవసరం లేదు, సాతానికి లెక్క అప్పగించవలసిన అవసరం కూడా లేదు, పూర్తి అయిపోయిందని చెప్పవలసిన అవసరం కూడా ఆయనకి లేదు. మరి ఎవరితో చెప్తున్నాడంటే తనకు తానుగా చెప్పుకుంటున్న మాట. ఈ మాట ఎవరితో చెప్పడం లేదు. 6వ మాట సమాప్తమైనదని సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, అంటే మన ఆత్మ సంతృప్తి అంటాం కదా, ఏదైనా సాధించినప్పుడు మనకు మనముగా మన హృదయంతో మనం చెప్పుకుంటున్న మాటగా ఆయన సిలువలో పలికిన మాట ఏంటంటే సమాప్తమైనదని తనకు తానుగా చెప్పుకుంటున్న మాట. ఎందుకంటే ఆయన తండ్రితో కూడా చెప్పడం లేదు. ఎందుకంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ వేరు కాదు. యోహాను సువార్త 17వ అధ్యాయంలో 11వ వచనంలో చూసినట్లయితే మనము ఏకమై ఉన్నాం, తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్మ వేరు కాదు, మనము ఏకమై ఉన్నాము అనేసి అక్కడ ఆ రెఫరెన్స్లో చెప్పబడుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఎవరితో చెప్పారో మనం చెప్పుకున్నాం, ఈ మాటకు అర్థం ఏంటో చెప్పుకున్నాం. ఏంటి సమాప్తం చేశారు ప్రభువారు? ఏంటి సమాప్తం చేశారు? మొదటగా చూసినట్లయితే ఆయన ప్రణాళికను సమాప్తం చేశారు. ఏంటి ఆయన ప్రణాళిక అంటే, మనిషితో దేవుని సంబంధం బలపడాలి. దేవునితో మనిషి యొక్క సంబంధం పూర్తిగా తెగిపోయింది, చెడిపోయింది, పాడైపోయింది. ఆదాము చేసిన పాపం వల్ల ఆ సంబంధం పూర్తిగా చెడిపోయింది. అందుకోసమే తనకు తానుగా ప్రణాళికను ఒక రచించుకున్నాడు. తనకు తనకు ఒక ప్లాన్ అనేది వేసుకుని ఆ ప్రణాళికతో ఈ లోకానికి వచ్చి ఉన్నారు. యేసుక్రీస్తు వారి మరణము ఒక సాధారణమైన మరణము కాదు, ఏదో హఠాత్తుగా వచ్చిన మరణము కాదు, లేకపోతే ఎవరో చంపే, ఎవరో కుట్రతో, లేకపోతే ఏదైనా పన్నాగంతో పన్నిన మరణం కూడా కాదు. ఆయనే ఒక ప్రణాళికను రాసుకుని ఉన్నారు. ఎందుకంటే సమస్త మానవాళి పాపము పోవాలి, లేకపోతే సమస్త మానవాళి కొరకు నేను బలిగా అవ్వాలనేసి తనకు తానుగా ఒక ప్లాన్ వేసుకుని వచ్చాడు. మనం అనుకుంటుంటాం, ముందు రోజు రాత్రి కూడా వాళ్ళ శిష్యులు కానివ్వండి, మరొకరు కానివ్వండి, ఆయన మరణం అయిపోతాడు లేకపోతే చనిపోతాడు అని ఎవరు కూడా ఊహించుండరు. ఆయన చనిపోతాడు లేకపోతే ఆయన మరణం అయిపోతాడు మనకి ఉండరు అని ఎవరు కూడా ఊహించి ఉండరు. కానీ ఆయన మాత్రం సిద్ధపడిపోతూ ఉంటాడు. నన్ను అప్పగింపు వారు వస్తున్నారు, లేకపోతే మనిషి కుమారుడు పాపుల చేతికి అప్పగించబడే సమయం వస్తుందని తనకు తాను తన ప్రణాళికలో ఉన్నవన్నీ కూడా ఆయన ముందుగానే చెప్తా వస్తున్నాడు అనమాట. ఏ విషయము కూడా ఆయన దాయలేదు. తన ప్రణాళిక ఏమైనదో ముందుగానే బయలుపరుస్తూ ఉన్నాడు. ఆ ప్రణాళికనే చేస్తా ఉన్నాడు అనమాట. ఆయన ముందుగా ఒక ఉపమానం కూడా చెప్పాడు. మత్తయి సువార్తలో చూసినట్లయితే 21వ అధ్యాయంలో 33వ వచనం నుంచి ఉంటది అనమాట. ఏ ఉపమానం ఉంటదంటే అక్కడ ఆయన తోటమాలికి గురించి ఒక ఉపమానం ఉంటది. ఆయన ఒక తోటను వేసాడంట, దాని చుట్టూ కంచె వేసాడంట. కొంతమందికి గుత్తదారులకు లేదా కౌలు రైతులకు ఆ యొక్క పొలాన్ని లేదా ఆ తోటని ఇచ్చి ఉన్నారనేసి చెప్పారనమాట. అక్కడ ఏంటంటే ఆ పంట కోయడానికి వచ్చేటప్పుడు కొంతమంది దాసులను పంపించారు. ఆ దాసులను ఏం చేశారంటే ఆ రైతులు చంపేశారు. కొంతమందిని కొట్టారు, కొంతమందిని హింసించారు, కొంతమందిని చంపించారు. మరలా పంపించాడు. మరలా పంపించినప్పటికీ వాళ్ళు కూడా సేమ్ అదే రీతిగా చేశారు. ఈసారి నా కుమారుని పంపిస్తే వాళ్ళు గౌరవిస్తారేమో, నా కుమారుడు కదా, నాకు ఇచ్చిన వెయిటే లేకపోతే నాకు ఇచ్చిన గౌరవాన్నే నా కుమారుడికి కూడా ఇస్తారేమో అనుకుని తన కుమారుని కూడా పంపించాడు. ఆఖరికి వాళ్ళ రైతులు ఏం చేశారంటే తన కుమారుడినే చేసేస్తే ఇంకా వాటాదారుడు హక్కుదారుడు ఇంకా ఎవరు ఉండరు కదా అనేసి తన కుమారుని కూడా చంపేశారని ఆయన ముందుగానే ఒక ఉపమానం రీతిలో ఆయన ముందుగానే బోధించి ఉన్నాడు. ఇంకా ఏమిటి సమాప్తం చేశాడంటే పాపమునకు చెల్లించే మూల్యాన్ని సమాప్తం చేశాడు. అంటే బిల్ అంటే మనం చెల్లించే మూల్యాన్ని ఆయనే సమాప్తం చేశాడు. మనం చేస్తున్న ప్రతి విధమైన అపరాధానికి లేదా ప్రతి విధమైన పాపానికి ఆయన వెల చెల్లించాడు. ఇప్పుడు మనం కిరాణా షాప్లో ఒక నెలవారీ సరుకులు ఏ విధంగా తీసుకుంటామో, దాన్ని ఎలాగా మనం మళ్ళీ భర్తీ చేస్తామో, తిరిగి ఇచ్చేస్తామో, అలాగే ఈ లోక మానవాళి కొరకు ఆయన చెల్లించవలసిన మూల్యాన్ని అక్కడ సమాప్తం చేశాడు. ఇంక యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరి కోసం మూల్యం చెల్లించడు, ఆయనకి ఇంకా అవసరం కూడా లేదు. సిలువలోనే సమాప్తం చేసినని చెప్తా ఉన్నాడు. ఇంకా ఏమిటి సమాప్తం చేశారని చూసినట్లయితే ప్రవచనాలని, అప్పటి వరకు ఉన్న ప్రవచనాలన్నింటినీ కూడా సమాప్తం చేశాడు. అక్కడ చూసినట్లయితే యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనాన్ని చూసినట్లయితే, అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ ఈ మాట చెప్పకపోతే లేఖనం నెరవేరదేమో, నేను దప్పికొని ఉన్నానని చెప్పకపోతే లేఖనం నెరవేరకపోవచ్చేమో అనేసి ఆయనకున్న ప్రణాళికలో, ఆయనకున్న విధి విధానాల్లో ఈ మాట కూడా ఉన్నది, ఈ లేఖనం కూడా ఉంది. ఆయన దప్పుకొని ఉన్నాడు అనేసి ముందుగానే ప్రవక్తలు చెప్పి ఉన్నారు. దావీదు ప్రవక్త కానీ లేకపోతే దావీదు భక్తులు కానీ చాలా మంది చెప్పి ఉన్నారు. ఆ వచనం కూడా అప్పటి వరకు ఉన్న లేఖనాలన్నింటినీ కూడా ఆయన సమాప్తం చేస్తున్నాడు. ఇంకా ఏంటి సమాప్తం చేస్తున్నాడంటే భూ సంబంధమైన జీవితాన్ని అంతటితో ఆయన సమాప్తం చేస్తున్నాడు. ఇంకా ఆయనకి ఇక భూమి అంటే మనిషిగా శరీరధారిగా ఉన్న జీవితాన్ని ఆయన అప్పటితో సమాప్తం చేస్తున్నాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 3వ వచనం చూసినట్లయితే అక్కడ లెక్క కూడా చెప్తా ఉంటాడు అనమాట. నువ్వు ఏంటి అనేది ఈ భూ సంబంధమైన జీవితం ఇక్కడ నాకు సంబంధం లేదు అంటాడు అనమాట. ఏమంటాడంటే ఇంక ఈ భూమి మీద నాకు సంబంధం లేదు, నేను ఇక్కడ ఉండను, నేను పరలోకానికి వెళ్తాను, మీ అందరి కొరకు నేను స్థలాలను సిద్ధం చేస్తాను. ఇక్కడతో ఆయన పని, ఈ భూమి మీద ఉన్న ఆయన పనిని సమాప్తం చేస్తున్నాడు. ఈ మాటను బట్టి, ఈ సమాప్తము యేసుక్రీస్తు ప్రభు వారి సిలువలో పలికిన ఈ సమాప్తమైన మాటను బట్టి మనం ఏం సమాప్తం చేయాలి, మనం ఏంటి పూర్తి చేయాలి అని చూసుకున్నట్లయితే మనము కూడా చాలా విషయాల్లో పూర్తి చేయలేకపోతూ ఉంటాం, పూర్తి చేయలేము చాలా కార్యాలు. దేవునితో మనకున్న సంబంధం కానీ లేకపోతే దేవునితో మనం చేసుకున్న ఒడంబడిక కానీ ఒప్పందం కానీ మనం పూర్తి చేయలేము. దేవునిలోకి వచ్చిన మనము చాలా ఒప్పందాలతో లేకపోతే బాప్తిసం తీసుకున్న మనం, రక్షణ పొందుకున్న మనం చాలా ఒప్పందాలు ఒడంబడికలు దేవునితో చేసుకుంటాం. కానీ కొన్ని పరిస్థితులు మనల్ని ఆపేస్తూ ఉంటాయి, కొన్ని పరిస్థితులు మనల్ని వెనక్కి లాగుతూ ఉంటాయి. ఆ యొక్క ఒప్పందాన్ని మనం మధ్యలోనే ఆపేస్తూ ఉంటాం. క్రీస్తు ప్రభు వారి ఈ యొక్క మాటను సమాప్తమైనదని ఎందుకు చెప్పినారో మన ఈ యొక్క సందర్భాన్ని బట్టి చూసినట్లయితే శరీరధారిగా నేనే సమాప్తం చేశాను. ఎందుకంటే ఎన్నో శ్రమలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు అనుభవించాడు. ఆ దేవదేవుడే అనేకమైన శ్రమలను అనుభవించాడు. నేను చేయగలిగాను, మీరు కూడా చేస్తారు అనేసి మనకు ఒక ధైర్యాన్ని ఇస్తూ, ఆయన ఒక విజయ పతాకాన్ని సిలువలో ఎగరవేస్తూ సమాప్తమైనదని చెప్తూ, మన జీవితాల్లో ఎటువంటివైనా దేవునితో మనకున్న సంబంధాన్ని కానీ లేకపోతే దేవుడితో మనం చేసుకున్న ఒప్పందాలు కానీ మనం మధ్యలో ఆపేస్తే యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నారు, నేను సమాప్తం చేశాను, మీరు కూడా సమాప్తం చేయగలరు, ఎందుకంటే మీరు నాకంటే గొప్ప కార్యాలు ఈ భూమి మీద చేస్తారని ప్రభు వారు చెప్పిన మాట ప్రకారము మనం కూడా దేవునితో చెప్పిన ఒడంబడికలు కానీ లేకపోతే దేవునితో చేసుకున్న ఒప్పందాలు కానీ ఖచ్చితంగా నెరవేర్చేటట్లు ఆయన వేడుకున్నట్లయితే ఆయన ఖచ్చితంగా మనందరికీ సహాయం చేస్తూ మనతో ఆయనకున్న సంబంధాన్ని లేకపోతే మనతో ఆయనకున్న సంబంధాన్ని ఇంకా బలపరుచుకునే అవకాశం ఉంది. దేవుడి కొద్ది మాటలు మనం ఇంట్లో దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.